బీసీల ఆరాధ్య దైవం మహాత్మా జ్యోతిరావుపూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ocp five లో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ప్రాజెక్ట్ ఆఫీసర్ చంద్రశేఖర్, డాక్టర్ మధుకుమార్, గని మేనేజర్ సారంగపాణి విచ్చేసి జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి స్వీట్లు పంపిణీ చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ పూలే జన్మించే నాటికి భారతదేశంలో అస్పృశ్యత, అంటరానితనం తాండవిస్తున్న సందర్భంలో బ్రాహ్మణవాదం, మనువాదం పెత్తనం చేస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన ప్రజలను హీనంగా అంటరాని వారిగా చూసే మనువాదానికి, బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా పోరాడి సమాజంలో అస్పృశ్యత, అంటరానితనం పోవాలంటే, సమానత్వం రావాలంటే విద్య ఒక్కటే మార్గమని భావించి ఎన్నో అవమానాలను భరించి మరెన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన వర్గాలకు విద్య అందించాలనే గొప్ప ఉద్దేశంతో మొదటగా వయోజన విద్యా కేంద్రాలు ఏర్పాటు చేసి తద్వారా పాఠశాలలను ఏర్పాటు చేసి పేదలకు చదువు అందించిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని తెలియజేశారు.
మరి పూలే గారి జయంతిని జయంతి సంబరాలను చేసుకోవడం జరిగింది. మరి వారికి పూలమాల వేసి మరి పుష్పాంజలి ఘటించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి జ్యోతిబా పూలే మరి వారు చేసినటువంటి ఎన్నో సంఘ సంస్కరణలను స్మరించుకుంటూ మరి మొట్టమొదట మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి మరి అగ్రకులాలకు వ్యతిరేకంగా అగ్రకులాలకు ధీటుగా మరి బీసీలు, ఎస్సీ, ఎస్టీలు కూడా మరి సమానంగా రాణించాలంటే విద్య ఒకటే మార్గమని, మరి విద్య విద్య ద్వారానే మరి ఈరోజు సామాజిక సమాజ అస్పృశ్యతలను మరి అంటరానితనాన్ని రూపుమాప రూపుమాపగలమని చెప్పి ఆనాడే ఆలోచన చేసి మరి ఈనాటి మరి అంబేద్కర్ గారు మరి రాజ్యాంగం రాయడానికి కూడా ఒక స్ఫూర్తిదాయకంగా మరి వారు మొదటనే మొట్టమొదట విద్యను ప్రవేశపెట్టి మరి అందరికీ కూడా సమానంగా విద్య ఉండాలనే ఉద్దేశంతో మరి అనేక బాలిక పాఠశాలను స్థాపించి మరి భారతదేశంలోనే మరి తొలి గురువుగా మరి వారి భార్యను మహిళా తొలి గురువుగా వాళ్ళ వారి భార్యను మరి నియమించి మరి అనేక పాఠశాలలు ఏర్పాటు చేయించి మరి అందరికీ విద్య నేర్పించినటువంటి ఒక బీసీల దైవం, బీసీల గురువు అయినటువంటి మరి జ్యోతిబా పూలే గారిని మరి సందర్భంగా మరి అందరం స్మరించుకుంటూ.
ఎస్బీసీఏ నాయకులు చిందం శ్రీనివాస్, పెరుమాళ శ్రీనివాస్, మండ రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో Sadanandam, Prabhudas, Srinivas, Sammaiah, G Krishna, Meda Ramurthy, B C, S C, S T సంఘాల నాయకులు, గని ఉద్యోగులు పాల్గొన్నారు.